కార్తీక పురాణము వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి కన్యాదాన ఫలం గురించి వివరిస్తున్నారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గొప్పతనం గురించి ఎంత చెప్పినా ఇంకా చెప్పవలసి ఉంటూనే ఉంటుంది. ఈ నెలలో నెలలో చేయవలసిన మంచి పనులు, సత్కార్యాల ఫలితం అనంతం. ఈ నెలలో అతి ముఖ్యమైనది నదీ స్నానం. నదీ స్నానం చేసి దీపారాధన చేసి ఈ పుణ్యకార్యాలు, బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులు, బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనం చేయుట చాలా మంచిది. ఉపనయనం చేయుటకు శక్తి చాలని వారు దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఉపనయనం చేయించిన ఆ ఫలితమే కలుగుతుంది. ఎంతటి పాపమైనా కూడా ఈ కార్తీక మాసంలో తొలగిపోతుంది. వ్యభిచార దోషం కూడా నశించిపోతుంది. ఇక్కడ చాలామంది నూతులు, చెరువులు త్రవ్వించిన వారికి కూడా మంచి ఫలితం ఉంటుంది. అంతకన్నా అధిక ఫలమైనటువంటిది కన్యాదానం. ఇందువలన తాను తన పూర్వీకులు కూడా తరిస్తారు. ఈ విషయాన్ని తేటతెల్లం చేసే ఇతిహాసం చెప్తాను, వినండి. పూర్వకాలంలో వంగదేశంలో సూర్యుడు అనే రాజు ఉండేవాడు. అతని భార్య లేడి కన్నుల వంటి కన్నులు కల రూపవతి. శత్రురాజుల వలన, దాయాదుల వలన సూర్యుడు రాజ్యాన్ని పోగొట్టుకొని రాజ్యాల రాజ్యాన్ని పోగొట్టుకొని అడవుల పాలు అయ్యాడు. అడవుల్లోనే జీవిస్తూ కందమూలాలు తింటూ వారిద్దరూ బ్రతుకుతూ ఉండేవారు. వారికి ఒక పాప పుట్టింది. క్రమంగా ఆ పాప పెరిగి పెద్దదయ్యి యవ్వనవతి అయ్యింది. ఆ అందాచందాల రాకుమారిని ఒక మునికుమారుని మునికుమారుడు చూసి మోహించాడు, అంటే ఇష్టపడ్డాడు. రాజు చెంతకు వెళ్ళి ఆమెను తనకిచ్చి వివాహం చేయమని మునికుమారుడు అడిగాడు. అప్పుడు రాజు, నేను సర్వస్వం కోల్పోయి కందమూలాలు తింటూ బ్రతుకుతున్న దౌర్భాగ్యుని, అష్టకష్టాలు పడుతున్న వాణ్ణి, నీవు నాకు ఒకంత ధనమిస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. అందుకు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహంతో సిరి సంపదలు సంపాదించి రాజుకి ఇచ్చి కన్యను వివాహం చేసుకున్నాడు. వధువును వెంట తీసుకొని ఆ మునికుమారుడు వెళ్ళిపోయాడు. అతడు ఇచ్చిన సిరి సంపదలతో ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవిత వస్తువులన్నీ సేకరించుకుంటూ రాజు సతీ సమేతంగా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. మరికొంతకాలానికి ఆ రాజ దంపతులకు మరి ఒక పుత్రిక పుట్టినది. రాజు ఎంతగానో ఆనందించాడు. పెరిగి పెద్దదయ్యింది. ఆ బాలిక యుక్త వయస్కురాలై ఆమెను కూడా యుక్త వయస్కురాలైన ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించుకోవాలన్న ఆలోచనతో ఉన్నాడు సూర్యుడు. యతీశ్వరుడు అనే మునీశ్వరుడు నది నర్మదా నది స్నానానికి తపతి నదీ తీరం నుండి ఆ ప్రాంతానికి వచ్చి సూర్యుడిని కలుసుకున్నాడు. మహారాజు యోగక్షేమాలను ప్రశ్నించాడు. ముని పుంగవ, నేను వంగదేశ మహాపతిని అగు వీరుడను. నా రాజ్యము శత్రురాజుల పాలై అడవుల పాలయ్యాను. దారిద్ర్యము కన్నా కష్టము, పుత్రశోకము కన్నా మించిన దుఃఖము, భార్యా వియోగము వియోగ తాప సంతాపమునకు మించిన బాధ ఉండబోదు. నాకు ఇద్దరు కుమార్తెలు కలరు. పెద్దామెను కొంత ధనం పుచ్చుకొని ముని కుమారునికిచ్చి వివాహం చేసి కొంతలో కొంత సుఖిస్తున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరికైనా ధనమిచ్చిన వానికి ఇచ్చి వివాహం చేయాలని నిర్ణయించుకున్నానని చెప్పాడు. రాజా, ఇదేమి పని? కన్యను దానం కన్యను విక్రయించటం మహాపాతకము. ఆ ధనంతో చేయు దైవకార్యములు పితృకార్యములు నిష్ప్రయోజనములు. నీకు నరకలోక ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతతి కలగబోదు. కన్యా విక్రయము చేసిన వారికి ఏ విధమైన ప్రాయశ్చిత్తము లేదు. నా మాటలు విని ఈ కార్తీక మాసంలో కన్యాదానం చేయము. గంగా స్నాన ఫలం, అశ్వమేధ యాగ ఫలం కలిగి తరిస్తావు. పెద్ద కుమార్తెకు తీసుకున్న కన్యా శుల్క దోషం నశిస్తుంది అని ఆ యోగి హితోపదేశం చేశాడు. పెద్ద కుమార్తెను ధనమిచ్చి ధనం తీసుకుని వివాహం చేశావు కదా, చిన్న కుమార్తెకైనా కన్యాదానం చెయ్యి, నీ చే నువ్వు చేసిన పాపం అంతా పోతుంది అని చెప్పాడు. మహానుభావ, అవేమిటో మాటలు అవేమి మాటలు? పాపఫలము వలన నరక యాతనలు ఎప్పుడు కలుగునో మానునో కాని దారిద్ర్య బాధతో పడు జీవిత యాతనలు అధిగమించుట జీవితానికి ముఖ్యము. తిండి తిప్పలేక జీవన సౌఖ్యాలకు దూరమై చిక్కి శల్యమై బ్రతుకుట, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షానికై అరులు చాచుట అవివేకము. మీరేమనను సరే, నేను నా కుమార్తెను తిరిగి ధనమిచ్చడి వరునికే వివాహం చేస్తానన్నాడు రాజు. వాని ఆలోచన ధోరణికి యోగి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు మరణించాడు. నరకానికి తీసుకుపోబడి నానా విధాల చిత్రహింసలను అనుభవించాడు. అతని పూర్వీకుడు ధర్మనిరతుడు అయిన శృతకీర్తి రాజును రాజు పాపచర్యల కారణంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుపోయారు యమభటులు. ఏ విధమైన అధర్మములను చేయని వ్రత క్రతుదీక్షలతో దాన ధర్మాలతో బ్రతుకంతా గడిపినందువలన స్వర్గలోక వాసము చేస్తున్న తనను ఎందువల్ల నరకయాతనలకు గురి చేస్తున్నారో తెలియక కారణమేమిటని యమధర్మరాజును ప్రశ్నించాడు. ఓయి శృతకీర్తి, నీవు పవిత్రమైన వ్యక్తివే కాని నీ వంశీయుడైన సూర్యుడు రాజు రాజ్యభ్రష్టుడై దుర్భర జీవితాన్ని గడుపుతూ కక్కుర్తితో తన కుమార్తెను ముని కుమారునకు విక్రయించాడు. ఆ దోషం వల్ల అతను నరక యాతనల పాలయ్యాడు. ఆ దోషము వల్ల నీకు సైతం ఈ దుస్థితి కలిగింది అన్నాడు. ఇందుకు తరుణోపాయం లేదా అని ప్రశ్నించాడు శృతకీర్తి. ఓయి రాజచంద్రమ, సూర్యుని భార్యాపుత్రికలు నర్మదా నది తీర కుటీరంలో నివసిస్తున్నారు. వీరి రెండవ కుమార్తె యుక్త వయస్కురాలైనది. నా ఆశీస్సుల ఫలితంగా నువ్వు అక్కడకు వెళ్ళు. కార్తీక మాసంలో సాలకృత కన్యాదానం చేయించు. ఆ పుణ్యం వల్ల దోషం తొలగిపోతుంది, మీకు నరక విముక్తి కలుగుతుందని హితవు చెప్పాడు. అంతటా శృతకీర్తి యమధర్మరాజు ఆశీష్ ఆశీర్వాద ప్రభావంతో నర్మదా నదికి చేరుకొని వారి ఆశ్రమంలో ప్రవేశించి రాజు భార్యకు తమ స్థితిని, కన్యాదానం గురించి, కార్తీక మాసంలో చేయుట వల్ల కలుగు ఫలితాన్ని గురించి ప్రబోధించాడు. రెండవ కుమార్తెను విజ్ఞాని సురూపుడు అయిన యువకునికిచ్చి కార్తీక మాసంలో వివాహం చేశారు. అందరూ తరించారు. మొదట చేసిన వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం తొలగిపోయింది. జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడంలో వచ్చే ఫలితం చాలా గొప్పది. బిడ్డలు లేక కన్యాదానం చేయలేని వారు ఏ నిరుపేదకైనాను తోడ్పడి కన్యాదానం చేసినా, వరుని కాళ్ళు కడిగి కన్యాదానం చేసినా ఫలితం దక్కుతుంది. అది కూడా సాధ్యపడని వారు విధులను అనుసరించి ఆబోతుకు వివాహము అచ్చుపోసి వదులుట చేసినను ఫలితం కలుగుతుంది అని వశిష్ఠుల వారు వివరించారు. సువీరోపాఖ్యానము. ద్వాపరయుగంలో వంగదేశంలో సువీరుడనే రాజు ఉండేవాడు. అతని ప్రవర్తన అతని పేరుకు మాత్రం తగినట్లు ఉండేది కాదు. కడు దుర్మార్గుడు, కఠినుడుగా ఉండేవాడు. దుర్మార్గ చిత్తుడై ప్రవర్తించేవాడు. అతని భార్య కడు రూపవతి, మిక్కిలి అందగత్తె. సువీరుడు కొంతకాలానికి దైవవశమున సర్వము కోల్పోయి రాజ్యభ్రష్టుడై తన అందమైన భార్యతో సహా అడవుల పాలయ్యాడు. కందమూలాలు తింటూ కొంతకాలం గడిపాడు. మరికొంతకాలానికి అతని భార్య గర్భం ధరించింది. నర్మదా నదీ తీరంలో ఒక రాజు ఒక అందమైన పర్ణశాలను నిర్మింపచేశాడు. అందులో అతని భార్య ప్రసవించినది. పండంటి కుమార్తెకు జన్మనిచ్చినది. రాజు చింతాక్రాంతుడు అయ్యాడు. సర్వసంపదలు శత్రువుల పాలవ్వడం, తాను అరణ్యాల పాలవ్వడం, అతి కష్టంగా కందమూలాలను తింటూ కాలం గడుపుతూ ఉన్న తనకిప్పుడు కూతురు కలగడము, కుటుంబ పోషణ కూడా కరువవటం, కూతురు ముద్దు ముచ్చట్లు కూడా తీర్చలేకపోవటము, కటిక దరిద్రము ఇవన్నీ రాజును కృంగదీశాయి. తన దుస్థితిని దుఃఖిస్తూ అతి కష్టం మీద ఆ కూతురును పెంచుకుంటూ కాలం గడపసాగారు. దినదిన ప్రవర్తమానముగా పెరుగుతున్న ఆ రాకుమారి ఎనిమిదేండ్ల ప్రాయం వచ్చేసరికి సర్వాంగ సుందరంగా అత్యంత అందగత్తె అయిన కుమార్తెగా తయారైనది. ఇంతటి అందగత్తె అయిన ఆ కుమార్తెను ఒక ముని బాలకుడు చూచి ఆమె అందానికి ఆశ్చర్యపొంది మోహించి ఆమెను పెళ్లి ఆడతలిచి తన నిర్ణయాన్ని రాజదంపతులకు చెప్పాడు. అంతటా రాజు, మునికుమార, రాజునై ఉండి నేను ప్రస్తుతం కటిక దరిద్రమును అనుభవిస్తున్నాను కనుక కన్యాశుల్కముగా నా నేను కోరినంత ధనమును నీవివ్వగలిగితే నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. లేనిచో దారిన వచ్చిన దారినే వెళ్ళిపోమని అన్నాడు. కన్యామణిపై గల మక్కువ కొద్దీ మునికుమారుడు, రాజా, నేను విప్రు విప్రకుమారుడు ను ప్రస్తుతం నా వద్ద నీవు కోరినంత ధనము లేదు. కావున తక్షణమే నీకు ధనమును ఇవ్వలేను. కానీ నేను తప్పు కానీ నేను తపస్సు చేసి ధనమును పొంది ఇస్తాను. అంతవరకు ఈ బాలికను నా కొరకు భద్రంగా కాపాడమన్నాడు. సువీరుడు అందులకు అంగీకరించాడు. మునికుమారుడు తపస్సుకై అరణ్యమునకు ప్రవేశించి ఘోర తపమాచరించి తత్ఫలితంగా లెక్కలేనంత ధనరాశులను పొంది తిరిగి వచ్చి ఆ ధనమంతటిని సువీరునికిచ్చి సువీరుడు సంతుష్టుడై సంతుష్టుడై తన కుమార్తెను మునికుమారునికిచ్చి తమ ఆచారాలను అనుసరించి వైభవంగా పెళ్లి జరిపించాడు. రాజకుమార్తె మునిబాలకునితో అత్తారింటికి వెళ్ళిపోయింది. కన్యాశుల్కముతో రాజదంపతులు కష్టపడి గట్టెక్కి కష్టముల నుండి గట్టెక్కి సుఖంగా కాలం గడపసాగారు. మరికొంతకాలానికి సువీరుని భార్య మరలా గర్భం ధరించింది. మరొక ఆడబిడ్డకు జన్మనిచ్చినది. ఆమెను కూడా ఎవరికైనా ముని కుమారునకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు. ఇలా ఉండగా ఒకన ఒకనాడు ఒక యతీంద్రుడు స్నానానికై నదీ తీరానికి వచ్చి అక్కడ పర్ణశాలను నిర్మించుకొని తన భార్యతో భోగభావాలన్నీ భో భోగాలను అనుభవిస్తున్న సువీరుని కుటుంబాన్ని చూచాడు. సువీరుణ్ణి, అతని భార్య, కుమార్తెను చూచి యతీంద్రుడు, ఓయి, నీవెవరవు? యతీంద్రులు సంచరించు ప్రదేశంలో చక్కని పర్ణశాలను కట్టుకొని గృహస్థుడవై జీవిస్తున్నావు. యతులను మోహింపచేయుట ఘోర పాపమని తెలియదా అని ప్రశ్నించాడు. అంతట రాజు, అయ్యా, నేను సువీరుడనే రాజు. నా భా నా భార్య ఇదిగో ఈమె నా కుమార్తె. వంగదేశాధిపతినైన నన్ను దాయాదులు రాజ్యభ్రష్టుణ్ణి చేశారు. అందుకే అడవుల్లో జీవిస్తున్నాను. దారిద్ర్యం కన్నా ఎక్కువైన దుఃఖం ఉండదు. చేతికి అందివచ్చిన కుమారుని మరణం కంటే దిగులు ఉండదు. భార్యా వియోగం కన్నా బరువైన బాధ ఉండదు. ఇవన్నీ మీకు తెలిసియుండును, నేను చెప్పనక్కరలేదు. కానీ యతీంద్ర, ఆ మూడు నీచమైన దారిద్ర్యాలను ప్రస్తుతం నేను అనుభవించుచున్నాను. చివరకు అడవిని బడి బ్రతుకు నిట్లు ఏడ్చుతూ గడుపుతున్నాను. ఈ అడవిలోనే నా మొదటి బిడ్డను మునికుమారునికి అమ్మి అతనితో వివాహం జరిపించాను. ఈ పిల్ల నా రెండవ ఆడబిడ్డ. ఇది నా వృత్తాంతమన్నాడు. మొదట ఆడబిడ్డ ద్వారా లభించిన కన్యాశుల్కము కన్యాశుల్కముతో కొంత సుఖిస్తున్నాను. నా రెండవ కుమార్తెను కూడా పెరిగి పెద్దదైన తరువాత విక్రయించి ఆ కన్యాశుల్కంతో సుఖించాలని అనుకుంటున్నాను. ఆ మాటలకు ఆశ్చర్యపొందిన యతీంద్రుడు, ఓరి పాపాత్ముడా, నీవెంత పాపము చేశావురా? మూర్ఖుడవై ప్రవర్తించి లెక్కలేనంత పాపాన్ని ఒడగట్టుకున్నావు. ఆడపిల్లను అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో సుఖించువారు అసీపత్రమనే నరకమును పొందుతారురా. ఆ డబ్బుతో నీ పితృదేవతలకు, ఋషులకు, దేవుళ్లకు చేసిన కర్మల వలన నీ పుత్ర పౌత్రాది పితృగణమంతా నరకాల పాలై పడరాని పాట్లు పడతారు. అంతేకాదు, నీవు చేసిన ఈ పని వలన నీకు అసలు సంతానమే కలగకుండా శపిస్తారు. నీ వంశం అంతరించిపోతుందిరా. ఆడపిల్లల కన్యాశుల్కముతో అనుభవించువారు ఘోరమైన రౌరవాది నరకాన్ని అనుభవిస్తారు. దేనికైనా ప్రాయశ్చిత్తం ఉంటుందేమో కానీ నీవు చేసిన పాపానికి నివృత్తి ఉండదు. కాబట్టి సువీర, ఇప్పటికైనా మేలుకో, సత్కార్యములను ఆచరించు. రాబోయే ఈ కార్తీక మాసంలో శుక్లపక్షమందు మంచి ముహూర్తం చూసి శాస్త్రోక్త ప్రకారంగా నీ రెండో కుమార్తెకు యువకుడైన ఒక వరునితో పెళ్లి గావించు. కార్తీక మాసంలో చేయు కన్యాదాన ఫలము ఇంతింతయని చెప్పనలవి కానిది. కార్తీక మాసమందలి పర్వదినములలో మంచి ముఖవర్చస్సు గల తేజశీలుడైన విద్యావేత్తకు కన్యాదానం చేయి. అట్లా చేసినచో గంగా నది సమస్త తీర్థాలను స్నాన దానాదులు చే చేయడం వలన వచ్చిన పుణ్యాన్ని అశ్వమేధాది క్రతువులు ఆచరించి పుణ్యఫలాన్ని పొందగలవు అని హితవు చెప్పాడు. కానీ సద్బుద్ధులు లేనివాడు సువీరుడు యతీంద్రుడు బోధించిన హితవును కొట్టిపారేస్తూ, ఓరి యతీంద్ర, ఈ భూమిపై నేనిట్లు సుఖించాలని రాసి ఉంటే లేదనటానికి నువ్వెవడవురా? ధర్మాధర్మాలు గణిస్తూ జీవితాన్ని పాడు చేసుకోను.
అమాయకుడనుకు అమాయకుడుండునా? స్వర్గం నరకం అంటూ ఏవేవో చెప్పావే, అవెక్కడున్నాయో నీకు తెలుసా? నీవు చూశావా? దేవుడు దేవుడు అంటూ ఆ దేవుడే సుఖించమని ఇచ్చిన అవకాశమును జారవిడుచుకొను మూర్ఖుడు మూర్ఖుడుండునా? స్వర్గ నరకాల భ్రమ, దేవుడు భ్రమ, అంతా మాయ. కంటికి కనిపించే ఈ భౌతిక స్వరూపమే నిత్యము శాశ్వతము. ఒకవేళ ఇది నశించి నను పునర్జీవితము కాగలదు. ప్రకృతి వైపరీత్యాలకు నశించిపోయిన సృష్టి మరలా ఉద్భవించుట లేదా? ప్రళయం ప్రళయం అంటూ సర్వనాశనమైన అనేక దేశాలు మరలా పునర్జీవితం అవటం లేదా? కంటికి కనిపించని వాటి గురించి వ్యధలెందుకు? ఘోరమైన పాపపుణ్యాలను, స్వర్గ నరకాలను ఇంతకు ముందెన్నడైనా చూచితిరా? లేదా ప్రస్తుతం చూచెదరా? ఏమో, పోని రాబోయే కాలంలో ఎవరైనా చూస్తారా? ఏమో, ఎవరూ చెప్పలేదు. కావున కనిపించని దాని గురించి వ్యధ చెందుతూ ప్రస్తుతం కష్టాలు పడుట నాకు ఇష్టం లేదు. కావున పనికిమాలిన నీ హితబోధనలు మాని వెళ్ళు అంటూ ఆ యతీంద్రుణ్ణి వెళ్ళగొట్టాడు దుష్టచరిత్రుడైన సువీరుడు. శృతకీర్తుని చరిత్ర. సువీరుని దుష్ప్రవర్తన వలన అతడు చేసిన ఘోర పాప ఫలితముగా అంతకు ముందు అనేక దాన ధర్మాలు చేసి వందల కొలది క్రతువులను నిర్వహించి అగణిత పుణ్యఫలముతో స్వర్గ సుఖాలను అనుభవిస్తూ అశేష కీర్తి గడించిన సువీరుని పూర్వీకులలో నొకడగు శృతకీర్తి యమభటులు పాశబద్ధుని గావించారు. యమపాశమునకు బంధింపబడిన శృతకీర్తిని చూచి విష్ణుభక్తులు విష్ణుభట్టులు ఆశ్చర్యపొందారు. ఇదేమిటి, స్వర్గ సుఖాలను అనుభవిస్తున్న పుణ్యాత్ములు ఎవరు యమపాశానికి బంధింపబడరు కదా? మరి ఇదేమిటి, స్వర్గ సుఖాలను అనుభవిస్తున్న గొప్ప పుణ్యాత్ముడైన శృతకీర్తి యమపాశమునకు బంధింపబడినాడే, ఏమైయుండునో కదా అని ఆలోచించి, యమదూతలారా, పరమ పుణ్యాత్ముడైన శృతకీర్తిని బంధించి నరకానికి తీసుకొని పోవుచున్నారేమి అని అడిగారు. విష్ణుదూతలారా, శృతకీర్తి వంశమునందు జన్మించిన సువీరుడు ఘోర పాపాత్ముని వలన ఈతనికి దుస్థితి సంభవించినది అంటూ అంతా చెప్పారు. ఓహో, నరులు చేసే పాపం వల్ల అటు ఏడు తరాల వాళ్ళు ఇటు ఏడు తరాల వాళ్ళు పాప ఫలాన్ని అనుభవించెదరు కదా అనుకుని తమ కర్తవ్య నిర్వహణలో మునిగిపోయారు. పుణ్యాత్ముడైన శృతకీర్తిని తీసుకువచ్చి యముని ముందు నిలబెట్టారు. ఈ హఠాత్ పరిణామమునకు ఆశ్చర్యమొందిన శృతకీర్తి, ఓ యమధర్మరాజా, సర్వసుఖాలను అనుభవిస్తున్న నన్ను ఇక్కడికెందుకు రప్పించావు? నేను చేసిన పాపం ఏమిటి అని అడిగారు. అంతటా యముడు, మహాపుణ్యాత్మ శృతకీర్తి, నీవు మహాపుణ్యాత్ముడవే, స్వర్గానికి అర్హుడవే. కానీ నీ వంశమునందు పుట్టిన సువీరుడు అనే దుర్మార్గుడు కన్యా కన్యకను దానం చేసి తన విక్రయించి భూలోకంలో సుఖిస్తున్నాడు. అతడు చేసిన పాపకృత్యముల వలన నీ వంశీకులు ఏడు తరాల వారు పాపులై నరకానికి రావలసి వచ్చినది. నీవు మహాత్ముడవు, గొప్ప పుణ్యాత్ముడవు కనుక నీకు ఒక అవకాశం కల్పిస్తున్నాను. అత్యంత పాపభూయిష్టమైన సువీరుని ప్రస్తుతము భూలోకమందలి నర్మదా నదీ తీరమున తన భార్య మరియు రెండవ కుమార్తెతో జీవిస్తున్నాడు. ఆ రెండవ కుమార్తెకి ఇంకా పెళ్లి కాలేదు. కావున నీవు అక్కడికి పోయి యోగ్యుడైన పిల్లవాడిని చూచి పెళ్లి జరిపించు. ఇదిగో నరులందరూ శరీరధారులే కదా, అందుచే మానవ దేహమును నీకు వసంగుతున్నాను. శృతకీర్తి, శ్రద్ధగా విను. ఎవడైతే కార్తీక మాసమందు సత్ప్రవర్తన గల కన్యకను యోగ్యుడైన వరునకు దానం చేసి వివిధ విధి విధానమున వివాహం జరిపిస్తాడో అతడు ఎనలేని కీర్తిని పుణ్యమును పొందుతాడు. ఒకవేళ సంతానం లేనిచో కన్యాదానము చేయ చేయాలనే సంకల్పం కలిగి బ్రాహ్మణ కన్యాదానానికి కానీ కన్యాదానమందు దానం చేసే బ్రాహ్మణునికి కానీ ధన సహాయం చేసినను ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్ని పొందగలడు. కాబట్టి నీవు సువీరుని వద్దకేగి అతని రెండవ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణునకు దానం చేసి వివాహం జరిపించే ఆ కన్యాదాన ఫలము వలన నీవు, నీ పూర్వీకులు, నీ వంశమందలి ఏడు తరాల వాళ్ళు పునర్జీవు పున పునీతులవుతారు, ఈ నరకము నుండి విముక్తి నొందుతారు అని చెప్పాడు. యముని కరుణ వలన దేహం ధరించిన శృతకీర్తి వెంటనే భూలోకమునకు వెళ్ళి నర్మదా నదీ తీరమునున్న సువీరుని గృహము చేరి ఆ దంపతులకు హితవు చెప్పి రెండవ సంతానమైన ఆడపిల్లను సర్వాలంకార భూషితను గావించి ఒక సద్బ్రాహ్మణునికి కన్యాదానం గావించాడు. ఆ కన్యాదాన ఫలితముగా అంత్యమున సువీరుడు అతని పూర్వీకులు నరకపీడ విముక్తులై స్వర్గలోకమునకు చేరి సుఖించగా సుఖించారు. శృతకీర్తి కన్యాదానం చేయించడంతో ఆగకుండా మరి పది మంది సద్బ్రాహ్మణులకు భూరి దక్షిణ తాంబూలాదులను కన్యాశుల్కము ద్వారా వచ్చిన ధనమును దానము చేయటం వలన వారి వారి పితృదేవతలందరూ సంతోషించారు. చివరకు శృతకీర్తియు మరలా స్వర్గమును చేరి తన వారితో పాటు సుఖించసాగాడు. కావున జనక మహారాజా, కార్తీక మాసంలో యథోక్త రీతిన కన్యాదానం చేసిన వాడు తన పాపములను నశింపచేసుకొనుటయే కాక తన పితృదేవులను కూడా సంతోషపెట్టగలడు. ఎవరైతే కార్తీక మాసంలో శివప్రీతికై పూజా పునస్కారాలు దానధర్మాలు నిర్వహిస్తారో వారు స్వర్గలోకమును చేరగలరు. చేయలేని వారు పాపులై నరకమున నరకలోకమందు వివిధ శిక్షలను అనుభవిస్తారు. ఇందు ఏమాత్రం సందేహం లేదు అని వశిష్ఠుడు బోధించాడు. కన్యాదాన మహిమగల అధ్యాయము సంపూర్ణం. ఈ అధ్యాయం అంతా కూడా కన్యాదానం గురించే వివరించారండి. చాలా చక్కగా వివరించారు.